గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వైజ్ వర్కర్లకి టైం స్కేల్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బంది వా- వారం రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. అయినా ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా దారుణమైన విషయం. వెంటనే ప్రభుత్వం వీళ్ళను పిలిచి చర్చలకు పిలవాలి, వాళ్ళ డిమాండ్లను అంగీకరించాలని చెప్పేసి తెలంగాణ గిరిజన సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీరికి జీవో నంబర్ అరవై నాలుగు తీసుకొచ్చి నెలకు పదహారు వేల వస్తున్న వేతనాన్ని ఈరోజు పదకొండు వేలకు తగ్గిస్తూ ప్రభుత్వం జీవో నంబర్ అరవై నాలుగు తీసుకురావడం జరిగింది. ఇది సరైనది కాదు. వెంటనే ఆ జీవోను రద్దు చేసి వీళ్ళ వేతనాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. గతంలో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలుగా గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వైజ్ వర్కర్లందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాము, రెగ్యులర్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సర్కులర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ నేటి వరకు అది అమలు కావడం లేదు. అదేవిధంగా రెండు వేల పదహారులో గౌరవ హైకోర్టు వీళ్ళకు కనీస వేతనాలు అమలు చేయాలి, వెట్టి చాకిరీ చేయించకూడదని చెప్పేసి హైకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మొట్టికాయలేసింది. అయినా కానీ ప్రభుత్వాలు, పాలకులు వీటిని పట్టించుకున్న పాపానే లేదు. ఇవి పెంచకపోగా ఇవాళ ఉన్న జీతాలను, వేతనాలను తగ్గిస్తూ జీవో నంబర్ అరవై నాలుగు తీసుకురావడం చాలా బాధాకరం. వెంటనే దీన్ని రద్దు చేసి వీళ్ళ కనీస వేతనాలు అమలు చేయాలి, ఈఎస్ఐ, పిఎఫ్, అదేవిధంగా బీమా సౌకర్యం ఇవన్నీ కల్పించాలని చెప్పేసి మేము గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు భీమా సాహెబ్, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.